సుఖపడుతుండేవారు. 20వ వచనంలో లాజరు ఒక దరిద్రుడు ఉండెను, వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంటి వాకిట పడియుండి అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చి కొనగోరెను. అంతేకాక కుక్క పిల్ల వచ్చి వాని కురుపులు నాకెను. ధనవంతుడు ఒకడున్నాడు, టేబుల్ ఉంది. ఈ బల్ల మీద నుంచి రొట్టె ముక్కలు పడితే ఇక్కడ కూర్చోవాలి కదా, మరి వేరు బల్ల అనుకుందాం. ఈ బల్ల మీద ధనవంతుడు తింటున్నాడు అనుకుందాం, రొట్టె ముక్కలు కింద పడి అంటే ధనవంతుడు ఇంటి వాకిట అన్నాడు కదా, ఇంటి వాకిట అన్నాడు కదా, అంటే గుమ్మం బయట. ఇంటి వాకిట అంటే గుమ్మము బయట, అంటే గుమ్మం దగ్గర బల్ల వేసి తింటాడా అమ్మా? గుమ్మం దగ్గర ఎవడ ఇంట్లో బెడ్రూమ్లోనో లేకపోతే హాల్లోనో వేసుకుంటాడు, కానీ ఇంటి వాకిట ఎవడన్నా వేసుకుంటాడా? అంటే వాడు యజమానుడని ఎవడో ధనవంతుడు, వీడు పనోడు బానిసని ఆ పోలికలో చెప్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ధనవంతుడు ఎవడంటే గనక ఫరో. ఎవరు? ఫరో. చక్కగా ఊదా రంగు బట్టలు వేసుకుని సుఖిస్తూ ఉండేటువంటి వాడు అనమాట. ఆడి దగ్గర ఉన్నటువంటి వాడు ఎవడంటే గనక లాజరు. లాజరు ఎవరికి సాదృశ్యంగా ఉన్నాడంటే ఇజ్రాయేల్ సమూహానంతటికి సాదృశ్యంగా ఉన్నాడు. హల్లెలూయా. ఎవరందరికీ? ఇజ్రాయేల్ యొక్క జన సమూహానంతటికి సాదృశ్యంగా ఉన్నాడు. లాజరు ఎన్నో రోజులు లేచాడు? మామూలు కొత్త నిబంధనలో ఉన్న లాజరు 4 దినాల వరకు ప్రభు రాలేదు. మీకు గుర్తుందా లేదు? అలా తిప్పుకోండి, ఇట్లాగే తిప్పు, ఇట్లాగే తిప్పు.
అంటే ఇందులో ఉల్టా వస్తుంది. ఏం కాదా?
4 దినాల వరకు వచ్చాడా ప్రభు? 4 దినాల వరకు వచ్చాడా? అంటే ఏంటి? 430 సంవత్సరాల వరకు బానిసలుగా ఉన్నటువంటి లాజరు పోలికలో ఉన్న బానిసలు అంటే ఆ ఇంటి వాకిటి పనిచేస్తున్నారు వాళ్ళందరూ. వాడేమో సామ్రాజ్యంలో ఉన్నాడు, రాజుగా ఉన్నాడు, ఆడి కింద పనుల కింద ఉన్నారు వాళ్ళందరూ. ఎప్పటి వరకు? అబ్రహాం ఏం చెప్తున్నాడు? 400. ఆ 430 సంవత్సరాల తర్వాత ఏం చేశాడు? కానానికి తీసుకొచ్చాడు. 4వ రోజు తర్వాత ఎవరు లేపాడు దేవుడు? ఆ 4 రోజులు గతించిన తర్వాత లాజరు లేపాడు కానానికి. హల్లెలూయా, హల్లెలూయా. పెళ్లి మీదకి లేపాడు, లేదా పరలోకానికి లేపాడు. కాబట్టి ఈ ఇశ్రాయేలీయులందరూ లాజరుతో పోల్చబడి ఉన్నారు. ఈ లాజరేమో యేసు ప్రభుతో పోల్చబడ్డాడు. హల్లెలూయా.
మృతుల పునరుత్థానం ఆయన దగ్గర ఉంది. ఈ బల్ల మించి రొట్టె ముక్కలు పడుతున్నాయి. అంటే వీడు పనిచేసి పొద్దుటి నుంచి ఇటుకలు అడుసు తొక్కి ఇటుకలు కాల్చి పట్టుకొస్తే ఆడు ఏం ఇచ్చేవాడు? చేపలు, కీరదోసాలు, ఉల్లిగడ్డలు, అమ్మా ఇవి ఇచ్చేవాడు అని ఉంది లేదా? చదవలేదు మనం. చూడండి, సంఖ్యాకాండము 11వ అధ్యాయం 5వ వచనం. ఐగుప్తులో మేము ఉచితముగా తినిన చేపలను, కీరకాయలను, దోసకాయలను, కూరాకులను, ఉల్లిపాయలను, తెల్లగడ్డలను జ్ఞాపకము వచ్చుచున్నవి. ఇప్పుడు మా ప్రాణము సొమ్మసిల్లేను అంటున్నారు. హల్లెలూయా. అంటే అందరూ పనిచేసి వాడి దగ్గరకు వచ్చి వాడిని అని ముద్దు పెట్టుకుని వాడు ఇచ్చేటువంటి రొట్టె అంటే ఆహారం, అది ఏదైనా కావచ్చు, రొట్టెతో పోలుస్తున్నాడు. ఇచ్చే ఆహారాన్ని తీసుకుని వెళ్ళేవారంటే ఇశ్రాయేలు అందరూ. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈ లాజరు ఇజ్రాయేలుకు సాదృశ్యంగా ఉన్నాడు. ఇజ్రాయేలు is equal to Lazarus is equal to యేసు ప్రభువుకు సాదృశ్యం. హల్లెలూయా. అందుకని అక్కడ రాస్తున్నాడు, ఏమని రాస్తున్నాడు? అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకి. కుక్కలు వచ్చి వాని కురుపులు నాకి. అంటే యేసుక్రీస్తు వారి యొక్క దేహం ఉంది కదా, పాదాల నుంచి నడినెత్తి వరకు గాయాలైపోయి, ఈ గాయాలైపోయిన దేహాన్ని ఆయన బ్రతుకున్నప్పుడు అన్ని జనులు అనేటువంటి కుక్కలు, అన్ని జనులు ఏమని పిలిచారు బైబిల్లో? కుక్కలుగా పిలిచారు. ఆ కానాని స్త్రీ కావచ్చు, వ్యభిచారంలో పట్టబడిన స్త్రీ కావచ్చు, చాలా మంది ఆ అత్తలు పోసిన స్త్రీ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆయన వచ్చి ఆయన గాయాల దగ్గర ముద్దాడేవారు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే యేసుక్రీస్తు ఇప్పుడు రొట్టె ఉన్నదే, ఈ కుక్క పిల్ల వచ్చి రొట్టె తినాలి కదా, గాయాలు ముద్దాడటం ఏంటి? హల్లెలూయా. గాయాలు ముద్దాడటం ఏంటి అంటే కురుపుల్ని నాకుతున్నాయంట, ముద్దాడుతున్నాయి.
అసలు ప్యాలెస్ లో ఉంటే ప్యాలెస్ లో బల్ల మీద నుంచి పడిన రొట్టె ముక్కలు ఈ మీద పడితే అసలు ఆ ప్యాలెస్ లో కుక్కలు వస్తాయా? ఆహా, కుక్కలు కాదు, అన్ని జనులనే కుక్కలు, క్రీస్తు నెరుగనటువంటి అవిశ్వాసులు వాళ్ళందరూ వచ్చి ముద్దాడుతూ ఉన్నారు. అందుకనే ఆ కనాను స్త్రీ ఆయన పాదముల మీద పడి ముద్దాడెను అని. హల్లెలూయా. ఇది లాజరు ధనవంతుడి యొక్క స్టోరీ. యేసు ప్రభువే లాజరు. ఈయన ఎప్పుడు ఆకలి కొన్నాడు ఎందుకని? ఎప్పుడంటే గనక 40 దినాలు ఉపవాసంలో ఉన్నాడు, మీకు గుర్తుందో లేదు. అప్పుడు ఈ లూసిఫర్ అనేటువంటి ఫరో క్యారెక్టర్ కలిగిన ఈ లూసిఫరు, ఫరో ఏమన్నాడు? నేను దేవుడు అన్నాడా లేడా? ఇప్పుడు లూసిఫర్ ఏం చెప్పుకున్నాడు? నేను దేవుడు కాదండి, యేసు ప్రభు భక్తుడు అంటున్నాడా? ఆ 40 దినాల ఉపవాసంలో ఎత్తైన కొండ మీదకి తీసుకెళ్ళి మొత్తం మహిమంతా చూపించి ఇదంతా నీకు ఇచ్చేస్తా, నాకు సాగులు పడి మొక్కు అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇశ్రాయేలీయులు మొక్కారు కానీ యేసు ప్రభు మొక్కలేదు. దృష్టాంతాన్ని నేను చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా వినాలి. ఇశ్రాయేలీయులు మొక్కి ఆహారాన్ని తీసుకునేవారు తప్ప ఈయన మాత్రం మొక్కలేదు. నీ దేవుడైన యెహోవాకు మొక్కు అని చెప్పాడు ఈయన. హల్లెలూయా.
హల్లెలూయా.
అబ్రహాం ఆ ఫరో దగ్గర పనిచేస్తున్న ఇశ్రాయేలీయులు 430 సంవత్సరాలు బానిసగా ఉన్న వాళ్ళందరూ కూడా అని ముద్దు పెట్టుకుని వాడికి మొక్కి వాడు ఇచ్చేటువంటి ఆహారాన్ని రొట్టెలు తీసుకునేవారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడేమో ఇశ్రాయేలుతో పోల్చాడు, అతనేమో లాజరు అని చెప్తున్నాడు, ఆ లాజరేమో యేసు ప్రభు అయి ఉన్నాడు, అతన్ని కూడా మొక్కమని చెప్తున్నాడు కొత్త నిబంధనలో లూసిఫర్ మొక్కడా? అప్పుడు ఆయన ఆకలి కొనగా, చూడండి ఆ మాట, లూకా సువార్త 4వ అధ్యాయము 2వ వచనం. అపవాది చేత అనగా సాతాను చేత శోధింపబడుచుండెను. ఆ దినముల్లో ఆయన ఏమీ తినలేదు. అవి ఆయన ఆకలి కొనగా అపవాది నీవు దేవుని కుమారుడు అయితే రొట్టె ఆగునట్లు ఈ రాతితో చెప్పమని ఆయనతో చెప్పాను.
హల్లెలూయా, హల్లెలూయా. అందుకు యేసు మనుష్యుడు రొట్టె వలన మాత్రమే జీవించడు అని వ్రాయబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తరము. అంటే ఈ ఈ ఆ ఐగుప్తులో వీళ్ళని బానిసలుగా మ్రొక్కించుకుని వాడు ఆహారం అనే రొట్టె ముక్కని, అంటే వాడు తినగా మిగిలిన చిన్న తునకని ఆ ఇజ్రాయేల్కి ఇస్తే దాన్ని గొప్ప ఆహారం అనుకున్నారు అందరూ. కానీ యేసు ప్రభుని అదే శోధన శోధిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. 40 దినాల్లో ఈయన కూడా ఆకలి కొన్నాడంట. అందుకనే తినగోరేను అన్నాడు. తిన్నాడని రాయలేదు ఇక్కడ. లాజరు విషయంలో మీరు చూసుకోవాలి. అంటే ఆకలి అయిపోతుంది అనమాట. ఈయనకి ఆకలి కొనగా అంటే తినగోరాలని ఆశపడుతున్నాడు. ఆ టైంలో వీడు రొట్టె వేస్తాడు అనమాట. ఎవరు? అపవాది. రాయిని రొట్టెగా చేసుకుని తినమన్నాడు. తిన్నాడా? నేనే జీవాహారం అన్నాడు. హల్లెలూయా. అందుకని కనాను స్త్రీకి బల్ల మీద నుంచి పడుతున్న రొట్టె ముక్కలు ఇస్తే ఆ యజమానుడు బల్ల మీద నుంచి పడిన రొట్టె ముక్కలు పనివాడు తినొచ్చు కదా అని అన్నాడు. హల్లెలూయా. అంటే ఆ తినగా మిగిలించింది ఏమైనా ఉంటే మాకు కూడా పెడితే మేము తింటాం కదా అన్నాడు అన్నది ఆమె. హల్లెలూయా. అప్పుడు ఏమన్నాడు ప్రభు? నీ ఆహారం అంటే నువ్వు నీ విశ్వాసం గొప్పదమ్మా, నువ్వు జరుగు అనుకున్నట్టుగానే నీ కుమార్తెకు జరుగును కాక. ఎందుకు? ఈయన జీవాహారమై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకనే అబ్రహాము రొమ్మున ఆనుకున్నటువంటి ఆ లాజర్ని నీళ్ళు ఇమ్మని అడుగుతున్నాడు. ఎవరి నీళ్ళు ఇమ్మని అడుగుతున్నాడు. యేసు ప్రభు ఏం చెప్పాడు కొత్త నిబంధనలో? దప్పికొను వాళ్ళారా నా యొద్దకు రండి, జీవ జల నదిని మీకు ఉచితంగా ఇస్తానన్నాడు. అసలు ఆ లాజర్ దగ్గర నీళ్ళు ఎందుకు ఉంటాయి? ఏమ్మా, లాజర్ దగ్గర ఎందుకు నీళ్ళు ఉంటాయి? లాజరు యేసు ప్రభు అయి ఉన్నాడు ఇక్కడ ఉపమానంలో. ఆ యేసు ప్రభు దగ్గర జీవజల నదులు ఉన్నాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన దేహానికి కురుపులై ఉన్నాయి. అవి కుక్క పిల్లలైనటువంటి అన్యజనులు వచ్చి నాకుతుండగా, ముద్దు పెట్టుకుండగా వారికి స్వస్థ కలుగుతుంది. అందుకే నా గాయముల ద్వారా మీకు స్వస్థత అన్నాడు. హల్లెలూయా. నిలువెల్లా కురుపులతో ఉన్నాడండి ఈయన. ఎవరు అంటే కురుపులతో ఉన్నవాడిని ఆ ధనవంతుడు ఇంటి ముందే ఉంచుకుంటారు ఎవడన్నా? మీరే చెప్పండమ్మా. ఈయన ప్రభు ఆ పరలోకాన్ని విడిచి వచ్చాడు. అందుకనే లాజరును ఒక దరిద్రుడు ఉండేను అన్నాడు. యేసు ప్రభు కొరకు ఏముంది చూడండి. 2 కొరింథీయులు 8వ అధ్యాయం 9వ వచనం.
2 కొరింథీయులు 8వ అధ్యాయము 9వ వచనం.
మీరు మన ప్రభువైన యేసు కృపను
మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి.
ఎరుగుదురు కదా.
మరి ఈ ధనవంతుడు ఏమన్నా లూసిఫర్ వీడు? మీకు అర్థమవుతుందా? ఈ లూసిఫరు ఈ లోకంలో దేవుని మహిమంతా చూపించి, దేవుని మహిమంతా క్షమించాలి, వాడి మహిమనంతా చూపించి దేవుణ్ణే సాష్టాంగ నమస్కారం చేయమంటున్నాడు. హల్లెలూయా. రొట్టె నేను ఇస్తాను, రాళ్ళు రొట్టెలుగా చేసుకోమన్నాడు. దాని రొట్టె అయినా ఆడు రాయి. హల్లెలూయా. వీడు ధనవంతుడిగా కూర్చున్నాడు ఆ కాలంలో. నేనే ఈ లోకానికి, ఈ విశ్వానికి ధనవంతుడిని అంటున్నాడు. నాలాంటి దేవుడికి లేడు, నన్నే మొక్కండి అంటున్నాడు. కానీ అసలైన ధనవంతుడు ఎవరు? ఈయన. పరలోకంలో ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యం వలన, అంటే మనకున్న దారిద్ర్యం ఉంది, పాప దారిద్ర్యం, మీరు తన దారిద్ర్యం వలన, ఆయన దారిద్ర్యం వలన అంటే కనుక దరిద్రుడైపోయాడు యేసు ప్రభు. ఆయన మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయెను. హల్లెలూయా. లాజరు ఎవరు ఎందుకని? యేసే ఏమన్నది లాజరు కోసం? లాజరను ఒక దరిద్రుడు ఉండేను. మీకు పాయింట్ పట్టుకోవట్లే. లాజరను ఒక అసలు ధనవంతుడు లాజరు, ఆ ప్రపంచానే ధనవంతుడు యేసు ప్రభు.
దరిద్రుడు.
కానీ మన దారిద్ర్యము నిమిత్తము ఆయన దారిద్ర్యము అనుభవించి దరిద్రుడయ్యాడంట. హల్లెలూయా. అంటే ఏమీ లేని వాడు ఉండిపోయాడు. ఇల్లు దానికి లేదు, నక్కలకైనా బొరియలు ఉన్నాయి కానీ నాకు ఆహారం లేదు ఇంకి. ఆ టైంలో శోధిస్తున్నాడు. ఆ ఇజ్రాయేలు నాకు బానిసలు అయిపోయారు, నువ్వు కూడా నాకు బానిస అవుతావా? ఆ ఇజ్రాయేలు నాకు మొక్కారు, నువ్వు కూడా నాకు మొక్కుతావా అంటున్నాడు. హల్లెలూయా. కానీ యేసు ప్రభు అక్కడ మొక్కలే. పైగా చనిపోయిన తర్వాత పాతాళంలో ఒక చెరలోకి వెళ్ళిన తర్వాత అబ్రహాము రొమ్మునున్నాడంట. ఎవరు రొమ్ముని? అబ్రహాము రొమ్మునున్నారంట. ఎవరు? యేసు ప్రభు వారు. అబ్రహాము రొమ్ముని ఉన్నారంట. ఉంటే మరి అబ్రహాంతో పాటు చాలా మంది భక్తులు ఉన్నారు కదా, వాళ్ళని ఎవరినైనా పిలవాలి కదమ్మా. పాత నిబంధనలో ఉన్న భక్తులు ఎవరైనా కొంచెం నీళ్ళెట్టు రండి, నా నాలుగు మీద ఏంటి అనాలి కదా. హల్లెలూయా. కానీ జీవజల నదులు ఉన్నది ఒకే ఒకరు, అది ప్రభు అయిన యేసు. అందుకని నేను ఇచ్చు నీళ్లు తాగువాడు దప్పికొనడు. సమరయ స్త్రీతో అదేగా చెప్తున్నాడు, నేను ఇచ్చి నీళ్లు తప్పుకోను, అసలు దాహమే వేయదు. అందుకొరకు యేసనే లాజర్ని అడుగుతున్నాడు. అప్పుడు ఆయన ఏమన్నాడు? నాకు ఐదుగురు అబ్రహాం అన్నాడు, కుదరలేదు అన్నాడు. ఐదుగురు సహోదరులు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి ఎవరిని అతన్ని పంపిస్తావా అంటున్నాడు. అతనంటే యేసు ప్రభువుని పంపించమంటున్నాడు, లాజర్ను కాదు. లాజర్ అనేది ఒక క్యారెక్టర్ అంతే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అతనంటే యేసు ప్రభు ఒక్కడే పైకి వెళ్ళగలడు భూమిలో పాతాళం నుంచి. ఆయన ఒక్కడే పరలోకం వెళ్ళగలడు, ఇంకెవడే లేడు. అందుకే ఆయన పంపిస్తావా? అతను చూస్తే కనుక మా వాళ్ళు ఏమైనా మారు మనసు పొందుతారేమో. హల్లెలూయా. దేవుడు ఏమంటున్నాడు అప్పుడు? అబ్రహాం ఏమన్నాడు? అక్కడ మోషే ఉన్నాడు, అతని మాటలు వింటే చాలు అన్నాడు. చూడండి ఆ మాట, 27వ వచనం. అప్పుడు అతని తండ్రి, అలాగైతే నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, వారు ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా వారికి సాక్ష్యమిచ్చుటకై నా తండ్రి ఇంటికి వాణ్ణి పంపవలనని నిన్ను వేడుకొనుచున్నానని. అందుకు అబ్రహాము వారి యొద్ద ఆల్రెడీ లైవ్ అంటే లైవ్ చెప్తున్నాడు. ఒరే ఆ దగ్గర ఆల్రెడీ మోషే ఉన్నాడు, ఇప్పుడు ఆల్రెడీ ఆ మోషే మాట కనుక ఆ ఐదుగురు సహోదరులు వింటే సరిపోతుంది. హల్లెలూయా. ప్రవక్తలను ఉన్నారు, వారి మాటలు వినవలనని అతనితో చెప్పగా అతడు, తండ్రి అయిన అబ్రహాము, అలాగనవద్దు, మృతుల్లో నుండి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన యెడల వారు మారు మనసు పొందుదురని చెప్పాను. మృతుల్లో నుండి లేచినోడు ఎవడమ్మా? హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు తప్ప ఎవడు లేక. హల్లెలూయా. అందుకు మోషేయు ప్రవక్తలు చెప్పిన మాటలు వారు వినిన యెడల, మృతుల్లో నుండి వినని యెడల, క్షమించాలి, వారు వినని యెడల మృతుల్లో నుండి ఒకడు లేచినను వారు నమ్మరని అతనితో చెప్పారు. అంటే మోషే ప్రవక్తల మాటలు వినకుండా నమ్మకుండా యేసు ప్రభు ఎన్ని చెప్పినా కూడా వాళ్ళు పరిసయ్యుల శాస్త్రులు సద్దూకయ్యులు నమ్మరా? హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు గాయాలు ఉన్నాయి. ఈ ఈ ఈ ఉపమానంలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆయనకు గాయాలు ఉన్నాయి. ఆ గాయాన్ని కుక్క పిల్లలు వచ్చి నాకుతూ ఉన్నాయి, అంటే ముద్దాడుతూ ఉన్నాయి. ఇప్పుడు మనం ఆ గాయాల దగ్గరికి వచ్చి ముద్దాడితే ఆయన ఏం చేస్తాడంటే కనుక కనాను స్త్రీకి బల్ల మీద నుంచి పడిన రొట్టె ముక్కని ఎవరా డైరెక్ట్ రొట్టె ఇచ్చేసాడు. హల్లెలూయా. అటువంటి ధనవంతుడు కాదైనా తన పిల్లల కొరకు ప్రాణాన్ని పెట్టి దారిద్రుడైపోయినటువంటి దరిద్రుడనే లాజరైనా.
కాబట్టి ఖచ్చితంగా ఆయన పాదాల దగ్గరికి వచ్చి నీ గాయాలే నాకు శరణము, నీ గాయాన్ని నేను ముద్దాడుతాను, నీ పాదాన్ని నేను ముద్దాడుతాను ప్రభు అంటే కనుక ఆయన ఏం చేస్తాడంటే తన జీవాహారాన్ని ఇస్తాడు, తన జీవజలాన్ని ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే కనుక ఆ జీవాహారం వచ్చిందో, ఇంకా జీవజలం వచ్చిందో, ఇక లోకదాహమే ఉండదు, పాపదాహమే ఉండదు, మానేస్తాడు. క్రీస్తులో ఇక జీవిస్తాడు. నీకు ఏ ఏ పరిస్థితి ఎలా ఉన్నా ఇప్పుడు ఆయన ముద్దాడాలి వచ్చి, అందుకని కుమారుణ్ణి ముద్దు పెట్టుకొని అని రాశాడు. హల్లెలూయా. ఎవరిని ఎక్కడ ముద్దు పెట్టుకోవాలి? కుమారుని. ఆయన గాయాలు ముద్దు పెట్టు. ఏమవుతుంది? ఆయన రొట్టె అనే జీవాహారాన్ని నీకు ఇస్తాడు, జీవ జలం అనే ఆహారాన్ని నీకు ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు నీ దాహం తీర్చబడుతుంది, నీ రక్తమాంసాల్లో ఉన్నటువంటి పాపము కట్టుకట్టబడుతుంది, మన జీవితంలోకి రావాల్సిన శాపమంతా తొలగించబడుతుంది, సమృద్ధి వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఎన్నో సంవత్సరాల నుంచి బానిసలైపోయిన ఆ ఇజ్రాయేలీలకి ముద్దు పెట్టుకున్నారు, వాడిచ్చిన ఆహారాన్ని తిన్నారు. కానీ యేసు మాత్రం వాడిని ముద్దు పెట్టుకోలేదు, వాడు ఆహారాన్ని తినలేదు. నన్నే మీరు ముద్దు పెట్టుకోవాలి, నేనే జీవాహారం అని చెప్పి. ఇప్పుడు యేసు వచ్చేసాడు, అసలైన లాజరు వచ్చేసాడు, అసలైన దరిద్రుడుగా పరలోకం నుండి తన సింహాసనాన్ని విడిచి అసలైన దరిద్రుడు వచ్చాడు మనల్ని ధనవంతులుగా చేయడానికి, పరలోక ధనముగా మనల్ని మార్చేయడానికి, పరలోక రాజ్యముగా మనల్ని మార్చేయడానికి. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు కానీ నేను కానీ మనం కానీ చేయవలసింది ఏంటంటే, నీ గాయాలే మాకు శరణమయ్యా, నీ గాయపడిన హస్తంతో మమ్మల్ని ముట్టండి ప్రభు, నీ గాయపడిన హస్తంతో మమ్మల్ని తాకండి అయ్యా, నీ గాయపడిన హస్తంతో మా గాయాలను కట్టండి అయ్యా. నిలువెల్లా కురుపులు, నిలువెల్లా నీకు గాయాలై ఉన్నాయి, ఆ గాయాలనే మేము చూస్తాం ప్రభా, ఆ గాయాలతో మమ్మల్ని తాకండి ప్రభా, ఆ గాయాల్లో ఉన్న రక్తంతో మమ్మల్ని కడగండి ప్రభా అని ఆయన దగ్గర సరెండర్ అయ్యి ఆయన మనల్ని కడిగి ఆయన ఆహారాన్ని, రొట్టెను మనకిస్తాడు, జీవజలాన్ని ఉచితంగా ఇచ్చేస్తాడు. ఇచ్చి ఆయన రాజ్యానికి నిన్ను వారసురాలుగా, వారసునిగా మార్చి యేసుక్రీస్తు రొమ్ముకు ఇప్పుడు నేను తీసుకెళ్తాను, అబ్రహాము రొమ్ముకు కాదు. హల్లెలూయా. దేవుడు తండ్రి యొక్క కుడిపార్శ్వానికి తీసుకెళ్తాడు, పరలోకపు గవిని ఎక్కిస్తాడు నీకు. హల్లెలూయా. ఎందుకంటే అసలైన లాజరు వచ్చేసాడు. లాజరు అంటే ఎవరు? నాలుగో రోజున మూడో రోజున లెగిచినోడు, ఆ లెగిచినోడు యేసు ప్రభు. హల్లెలూయా. అతను మారు పేరుగా రాస్తున్నాడు. లాజరు ఎన్నో రోజులు లేచాడు? నాలుగో రోజున 3.5 దినములు అయిన తర్వాత యేసు ప్రభు లేచాడు.
దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి మనం ఇక ఆ ఇజ్రాయేల్ లాగా 430 సంవత్సరాలు బానిసలుగా ఉన్న కాలంలో వాడిని మొక్కినట్టుగా, వాడిని ముద్దు పెట్టుకున్నట్టుగా, వాడు ఇచ్చిన ఆ రొట్టె ముక్కల కొరకు వాడి ఇంటి ఎదుట, వాడి వాకిటి ఎదుట, వాడి యొక్క బంగ్లా ఎదుట కావలాగా ఉన్న ఇజ్రాయేల్ లాగా మనం ఉండనవసరం లేదు. స్వతంత్రులుగా పరిశుద్ధాత్మ దేవుడు చేస్తున్నాడు. స్వతంత్రాలుగా పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను చేస్తున్నాడు. ఆ బానిసత్వం నుంచి నిన్ను విడిపించి పరమకానానికి ఇజ్రాయేల్ చేర్చాడు. ఇప్పుడు కూడా నిన్ను నన్ను చేర్చడానికే ఆయన తన రొట్టెని ఇస్తున్నాడు, తన జీవాహారాన్ని ఇస్తున్నాడు. ఆ తిన్నవాడికి మరణం లేదంటున్నాడు, ఆ తాగిన వాడికి ఇక జీవం అన్నాడు, నిత్య జీవం అన్నాడు. దాన్ని మనం బల్లా రొట్టెగా తీసుకుంటున్నాం. ఆ తినువాడు నిత్య జీవం పొందుకుంటాడు, ఇక మరణం వాడిని ఏలుబడి చేయదు. అట్లాంటి లాజరు వచ్చినాడు, అట్లాంటి దరిద్రుడు వచ్చినాడు. అసలైన ధనవంతుడు ఆయనే అని వాక్యం సెలవిస్తుంది. ఆయన ధనవంతుడై ఉండి అని రాయబడింది. అంటే అసలైన దరిద్రుడిగా మన కోసం పిలువబడ్డాడు, కానీ అసలైన ధనవంతుడు ఈ భూమంతటికి, ఈ ఆకాశానికి, విశ్వాసానికి ధనవంతుడు ఆయనే ఉన్నాడు. ఆయనే సింహాసనం దగ్గరే మనం రావాలి, ఆయనే ముద్దాడాలి. అప్పుడు వరకు లూసిఫర్ అనే ఫరోను ముద్దాడు. లూసిఫర్ అనేటువంటి ఆ ఫరో యొక్క ఆ ఇచ్చేటువంటి ఆ రొట్టె కొరకు ఆశపడ్డారు ఆ ఇశ్రాయేలీయులు. కానీ ఇప్పుడైతే పరమ కనాను విడిచి వచ్చినటువంటి లాజరనే ఆ ధనవంతుడు సింహాసనం దగ్గరికి వెళ్ళి ఆయన ఇచ్చే రొట్టె కొరకు, ఆయన ఇచ్చే రక్తం కొరకు, ఆయన ఇచ్చే ద్రాక్షారసం కొరకు, ఆయన ఇచ్చే పరిశుద్ధాత్మ కొరకు కనుక నువ్వు వస్తే, ఆయన ముద్దాడగలిగితే ఆయన కృప నీ మీదకి వస్తుంది. హల్లెలూయా. ఆయన ఆత్మ నీ మీదకి వస్తుంది. నీ పరిస్థితి ఏదైనా కావచ్చు, నీ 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 జీవితంలో, నీ కుటుంబంలో ఎక్కడ ఆ చేదున్నా కూడా అదంతా తొలగించబడుతుంది. ఆ శాపం అంతా తొలగించబడుతుంది. ఎందుకంటే ఆయన శాపముగా మార్చబడ్డాడు. ఆ సిలువ విజయమే నీకు అనుగ్రహిస్తాడు. ఆ కృపని నీకు ధారాళంగా ఇచ్చేస్తాడు. అందుకనే ఆయన నిలువెల్ల కురుపులు అనగా గాయములతో ఉన్నాడు లాజరు. లాజరు అంటే యేసు ప్రభువుల వారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఆ మోషే మాటలు, ప్రవక్తల మాటలు కాదు మనం వినవలసింది, యేసు ప్రభు మాటలు వింటే చాలు. నా మాట వింటే జీవం అన్నాడు ఆయన. జీవాహారం నేనే అన్నాడు. ఆ మన్నా తిన్నవాడు చనిపోతాడేమో కానీ నా ఆహారం తిన్నవాడు చనిపోడు అన్నాడు. జీవపు మాట, జీవపు ఊట నీ మీదకి వచ్చును కదా. తండ్రి నీకు స్తోత్రం. అసలైన లాజరు వచ్చి ఉన్నాడు. అతను దరిద్రుడుగా ఉన్నాడు కానీ అసలైన ధనవంతుడు ఆయనే ప్రభా. కానీ ఈ భూమిని ఏలుబడి చేస్తున్న ఒక ధనవంతుడు అనే ఫరో అనే లూసిఫరు ఆ కాలంలో ఇజ్రాయేల్ని మోసం చేయడానికి వచ్చాడు. వాడు ఇచ్చిన ఆహారానికి బానిసలైపోయారు. కానీ మోషే విడిపించాడు. ఈ ప్రపంచమంతా వాడు బానిసమైపోతే వాడు వాకిట నిలబడి ఉన్నటువంటి, పడి ఉన్నటువంటి లాజర్లాగా యేసు ప్రభు వచ్చినాడు. ప్రభు గాయాలతో అసలైన ధనవంతుడు వచ్చినాడు. ఆయన కూడా శోధించడానికి ఆ ఫరో అనే లూసిఫర్ ప్రయత్నం చేశాడు. ఆకలి కొనగా రొట్టెలు ఇవ్వడానికి, రొట్టెలకు బదులు రాళ్ళు ఇచ్చి రొట్టెలు చేసుకుని తినమన్నాడు. కానీ నేనే జీవాహారం అన్నాడు. నాకు సాగిపడి మొక్కు, నీ ప్రజలందరూ నాకు మొక్కాలి, నువ్వు కూడా నాకు మొక్కు అన్నాడు. యెహోవాకే మొక్కవలెనని చెప్పాడు. ఈ రోజు మీకే మొక్కుతున్నాం ప్రభు, మీ వైపే సాగిపడుతున్నాం ప్రభు. ఈ కుటుంబాలన్నింటినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి నీ రొట్టె దొరుకునుగాక, నీ రక్తము దొరుకునుగాక, నీ ద్రాక్షారసం దొరుకునుగాక. నైనా లాజరు ఆ బ్రొటన వేలుతో ముంచమని, ఆ వేలుతో నీళ్లు కొన మీద నా నాలుక మీద ఏమని అడుగుతున్నాడు నరకంలో వేతంలో. కానీ ఇప్పుడు ప్రభు అంటున్నాడు, బిగ్గరగా చెప్తున్నాడు, జీవజల నదులు మీకు ఉచితంగా ఇస్తా, మీలో ప్రవహింపజేస్తానన్నాడు. ఆ రొట్టెను ఉచితంగా ఇస్తానన్నాడు, అతని రక్తాన్ని ఉచితంగా ఇస్తానన్నాడు. నేను దరిద్రుడు అయిపోయింది మిమ్మల్ని పరలోకంలో ధనవంతులుగా చేయడానికి. అయ్యా, అట్టి కృప ఇక్కడ కూడి ఉన్న వారికి, నాకు, ఈ ఆశ్రయపురం మినిస్ట్రీకి, ఈ జంట నగరాల్లో, ఈ సికింద్రాబాద్ హైదరాబాద్ జంట నగరాల్లో ఉన్నటువంటి రాబోతున్న పట్టుకోబోతున్నటువంటి నైనా వాడి మొక్కుతూ వాడి చేతుల్లో చిక్కుకున్న వారందరికీ ఆ జీవాహారం ఇద్దుముగాక, ఆ జీవజలనది ఇద్దుముగాక, ఆ పరిశుద్ధాత్మను వారిపై కుమ్మరించమని, వారందరినీ సొత్తుగా నీ ప్రజగా ఇక మారిపోయి నిన్ను మాత్రమే, కుమారుడైన యేసుక్రీస్తుని మాత్రమే ముద్దాడుదురుగాక. ఆయన పాద పద్మములే మరియా కూర్చుని నేర్చుకున్నట్టుగా ముద్దాడినట్టుగా నేర్చుకుందుముగాక, విందుముగాక. ఆ కనాను స్త్రీ ఆయన పాదముల మీద పడినట్టుగా నీ గాయముల మీద నీ పాదముల మీద పడిపోదుముగాక. మా శరణం నీవే, మా సత్యం నీవే, మా సమస్తం నీవే అని నీ పాద పద్మములు పట్టుకుని బ్రతిమాలుతుండగా, ఇదిగో వీరి కుటుంబాలని, వీరి సంసారాన్ని, వీరి పరిస్థితులన్నింటిలోనూ ఈ సమృద్ధి అయిన రొట్టె, పిండి, నూనె తక్కువ కాకుండా గిన్నె పొంగి పొర్లులాగా దీవించమని, దారిద్ర్యము అనుభవించే మా కొరకు, దరిద్రులు అయిపోయే వారి కొరకు ధనవంతులుగా చేయడానికి ఆ పరలోక ఆశీర్వాదం, భూలోక ఆశీర్వాదం సమృద్ధిగా ఈ ఆశ్రయపురం వస్తున్న బిడ్డలందరి మీదకి దిగి వచ్చునుగాక. యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామములో దీవించి ఆశీర్వదించి ప్రశ్నిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ లోకంలో సకల పరిశుద్ధులకు, సికింద్రాబాద్ ఆశ్రయపురంలో కూడి ఉన్న ఈ బిడ్డలకును నాకును సదాకాలము ఆయన జీవాహారము, జీవజలనది, ఆయన పరిశుద్ధ రక్తము, పరిశుద్ధాత్మ సమృద్ధిగా మాకు దొరికి ఆ పరలోక రాజ్యములకు చేర్చబడదుము గాక. ప్రార్థిస్తాం.
అర్థమైందా?